Shathamanam Bhavati, Shathamanam Bhavati.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. ఇది పెద్దలు చెప్పిన మాట. ఈ మాటను మనసా వాచా కర్మణా నమ్మి ఆచరిస్తున్నవారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుగారు. పద్నాలుగు సంవత్సరాల తన పాలనలో ఆడపడుచుల సంక్షేమానికి అగ్రతాంబూలమిచ్చారు. ఆడపిల్లగా పుట్టేకన్నా అడవిలో మానై పుట్టాలి అన్నది నాటి మాట. ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ఆడపిల్ల అదృష్టవంతురాలు అన్నది నేటి మాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆడపడుచులందరూ ఆత్మవిశ్వాసంతో, ఆత్మగౌరవంతో ఆనందంగా జీవించాలన్నది ఆయన కల. అందుకే ఆడవారి జీవితంలో ఎదురయ్యే ఒక్కో సమస్యకీ పరిష్కారంగా ఒక్కో పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆడపిల్ల చదువులో, అమ్మాయి వివాహ సమయంలో, గర్భవతిగా ఉన్నప్పుడు, పునర్జన్మలాంటి కాన్పు సమయంలో, వృద్ధాప్యంలో, ఇలా అన్ని దశల్లో అన్నని నేనున్నాను అని అండగా నిలిచారు. ఆడవారి సంక్షేమం కోరి ప్రవేశపెట్టిన పథకాల సమాహారమే ఈ దృశ్యమాలిక. అడగకుండానే వరాలిచ్చే దేవుడిలా ఆడపడుచులమీద అభిమానంతో చంద్రబాబు నాయుడుగారు మనకోసం ప్రవేశపెట్టిన పథకాల గురించి ఈ పాటలో తెలుసుకుందాం. అన్నగారు చూపే అభిమానానికి చెల్లెళ్ల కళ్ళు చెమ్మగిల్లక మానవు. ఆడపడుచుల దీవెనలతో నవ్యాంధ్ర నిర్మాణం దిగ్విజయంగా పూర్తి కావాలి.
శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, చంద్రన్న ఇస్తున్న పెళ్లి కానుక అందుకోవమ్మ చెల్లి నీదే వేడుక. శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, చంద్రన్న ఇస్తున్న పెళ్లి కానుక అందుకోవమ్మ చెల్లి నీదే వేడుక.
అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, కడుపులో పాపాయికి కలకాలం రక్షగా. అమ్మ కాబోయే చెల్లికి జరుగుతోంది సీమంతం. అమ్మ ప్రేమ పంచుతూ జరుపుతుంది ప్రభుత్వం. మేనకోడలైనా మేనల్లుడైనా పండంటి పాపాయి పుట్టాలని, మూడు కేజీల కన్నా మించిన బరువుతో ముద్దుగా బొద్దుగా ఉండాలని కన్నాడు చంద్రన్న అందమైన స్వప్నం. ఆడపడుచు కందించెను అన్న అమృత హస్తం, ఆడపడుచు కందించెను అన్న అమృత హస్తం. తల్లి బిడ్డ క్షేమం కోరి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అందించే సేవలకు సాటి ఎవరు? ఎన్టీఆర్ బేబీ కిట్లో వెచ్చంగా వచ్చున్న బుచ్చాయి నవ్వులకు పోటీ ఎవ్వరు? ఆడపిల్ల చదువంటే చెబుతారెన్నో సాకులు, అందుకే చంద్రన్న మాకు ఇచ్చాడు సైకిలు. సై సైమని సైకిల్ ఎక్కి, సరసరమని ఫెడల్ తొక్కి, గణగణమని గంట కొడుతూ రై రైమని బడికెళతాం. చదువులన్నీ చదివేసి పరీక్షలు రాసేసి, ఆటలైన పాటలైనా అన్నింటా ఫస్ట్ నిలిచి అన్న పేరు నిలబెడతా, సైకిల్కి జై కొడతా, అన్న పేరు నిలబెడతా, సైకిల్కి జై కొడతా, సైకిల్కి జై కొడతా. నీ సరి రి సరి మ పామరి మారి సని, నీ సరి రి సరి మ పామరి మారి సా. వంటగదిలో పొగతోటి ఎందుకమ్మా చాట్లు, ఆరోగ్యం చెడిపోయి పడుతున్నాయి పాట్లు, పడుతున్నాయి పాట్లు. కట్టెలా పొయ్యే వద్దు కంట నీరు వద్దని గ్యాసు పొయ్యి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. గ్యాసు పొయ్యి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. కలనైనా చెల్లెళ్లకు ఏ కష్టం రానీయడు. ఆడపడుచులందరికీ మీరిచ్చిన పసుపు కుంకుమ ఆర్థిక స్వాతంత్ర్యానికి ఆలంబనగా మారే కోటి మంది చెల్లెళ్ళ కంటి వెలుగు మీరు. చల్లనైనా మీ దీవెన అదే మాకు పదివేలు. ఓ ఇంటి దీపం కొడగట్టిన వేళ, ఓ కంటి వెలుగు ఆరిపోయిన వేళ, ప్రమాదాలు జరిగిన వేళ, విషాదాలు ముసిరిన వేళ, అన్నను నేనున్నానని అండగా నిలిచావు. ఐదు లక్షల బీమాతో ఆదుకున్నావు, ఆదుకున్నావు, మమ్మాదుకున్నావు. ఆ, ఆ, ఎవరు ముద్ద వేస్తారని ఎదురు చూసే వేళ వెయ్యి రూపాయల పెన్షన్ టంచనుగా ఇంటికి అంపి ముదిమిలోన ఆదుకున్న పెద్ద కొడుకువైనావు. ఏది నిన్ను మనసారా దీవించనివ్వు, ఏది నిన్ను మనసారా దీవించనివ్వు. Shathamanam Bhavathi, ఆ, Shathamanam Bhavathi, ఆ, శతమానం భవతి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.